యువ హీరో నిఖిల్ సిద్ధార్థ్ నటించిన కార్తికేయ ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ చిత్రానికి సీక్వెల్గా రూపొందిన కార్తికేయ టూ రిలీజ్ కోసం ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొంది. ఒక దశలో కన్నీటి పర్యంతమయ్యానని హీరో నిఖిల్ వాపోయారు. ఈ నేపథ్యంలో రిలీజ్ అయిన కార్తికేయ టూ టాలీవుడ్ విస్తుపోయే కలెక్షన్స్ ని కొల్లగొట్టింది. ఈ ఏటి మేటి బ్లాక్ బస్టర్ గా రికార్డు సృష్టించింది. చందు మొండేటి డైరెక్ట్ చేసిన కార్తికేయ టూ మిస్టిక్ అడ్వెంచర్ థ్రిల్లర్ గా అన్ని వర్గాల ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంది. శ్రీకృష్ణ తత్వం, ద్వారకా నగర ప్రాముఖ్యతలను శాస్త్రీయ అంశాలతో కలగలిపి చెప్పడంతో ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. అద్భుతమైన విజువల్స్, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో కార్తికేయ టూ సినీ ప్రియుల మనసు దోచింది. అనుపమ పరమేశ్వరన్ కథానాయికగా నటించిన ఈ చిత్రం తెలుగు, తమిళ భాషలతో పాటు హిందీలోనూ ఘన విజయం సాధించింది. అనుపమ్ ఖేర్ ఓ కీలక పాత్రలో నటించడంతో బాలీవుడ్లోనూ కనకవర్షం కురిపించింది. రిలీజ్ అయి నలభై రోజులు కావస్తున్న ఇప్పటికీ మూడు భాషల్లోనూ బాక్సాఫీస్ని షేక్ చేస్తోంది. ఈ నేపథ్యంలో కేరళ రాష్ట్రంలో సెప్టెంబర్ ఇరవై మూడున రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. హీరో నిఖిల్తో పాటు అనుపమ పరమేశ్వరన్ కూడా కేరళలో ప్రమోషన్స్ ని హోరెత్తిస్తోంది. ఇదంతా గమనిస్తే మాలీవుడ్లో కూడా కార్తికేయ టూ రచ్చ రంబోలా చేసేలానే ఉంది.